మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? వాయుపురాణం, శివపురాణం ప్రకారం శివరాత్రి రోజున లింగోద్భవన జరిగినట్లుగా చెప్పుకుంటారు. ఒకసారి విష్ణుమూర్తి పాలసంద్రంలోని శేషతల్పంపై యోగ నిద్రలో ఉండగా అతడి నాభి నుంచి ఒక కమలం ఉద్భవించి అందులో నుంచి బ్రహ్మ ఉద్భవిస్తాడు. నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, నా మూలం ఏమిటి అని తెలుసుకోవడానికి బ్రహ్మ ఆ కమలం యొక్క మూలస్థానం వెతుకుతూ అక్కడ యోగ నిద్రలో ఉన్న విష్ణువుని చూస్తాడు. బ్రహ్మ తానే సృష్టికర్త, అందరికంటే గొప్పవాడు అంటాడు. దానికి విష్ణువు తానే సృష్టి నిర్మాత అని సమాధానమిస్తాడు. ఇలా ఇద్దరి మధ్య ఎవరు గొప్ప అనే వాదన మొదలైంది. అప్పుడు వారి ముందు ఒక పెద్ద అగ్నిలింగం కనిపించింది. బ్రహ్మ విష్ణు ఆశ్చర్యపోయి ఇది ఏమిటి అని ప్రశ్నిస్తారు. నేను శివుడని అనే స్వరం ఆ స్తంభం నుంచి వెలువడింది. మీ ఇద్దరి వాదనకు పరిష్కారంగా ఈ అనంతమైన స్తంభం యొక్క ఆది అంతం కనుగొనమని శివుడు బ్రహ్మ విష్ణు ఇద్దరికి సవాలు విసిరాడు. అగ్నిలింగం మాటలు విన్న బ్రహ్మ గండరూపం ధరించి స్తంభం పైకి వెళ్ళాడు. విష్ణు వరాహ రూపం ధరించి స్తంభం కిందికి వెళ్ళాడు. బ్రహ్మ విష్ణువు ఇద్దరూ శివుడి అగ్నిస్తంభం యొక్క ఆది అంతం కనుగొనలేకపోయారు. ఈ విధంగా వారు తమ ఓటమిని ఒప్పుకొని శివుడికి నమస్కరించి పూజించారు. లింగోద్భవన అనగా లింగం యొక్క ఆవిర్భావం. లింగోద్భవాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటారు.